శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో మిత్ర బృందానికి నమస్కారం. నేటి సాహిత్యాంశ పూరణలు. ఒకటి, కలియుగంలో మానవుల స్థితిగతులు. దంభం వెక్కువ భేషజాలకిరవై దైన్యత్వమే వీడి సంరంభంబున్ ప్రకటింతృ కార్యములలో రమ్యంబు వేషంబులున్ శుంభద్భావన వీడి స్వార్థపరతన్ శోభింతృ విత్తాశతో సంభావింతురు విందు చిందులనుచున్ సఖ్యం బెదోషంబుగా. రెండు, నేటి కాలంలో రిజర్వేషన్ల వలన లేనటువంటి సామాన్యుల గురించి. చట్టములెన్ని చేసినను సర్వసమాన ఫలంబులీయవు, ఆ చట్టముతో ప్రభుత్వమున చక్కని వృత్తిని పొందలేని వారు ఇట్టు నిరాశ నిస్పృహుల రేపవలున్ చెరింతురో కదా రేపవలున్ చెరింతురో గదా. గట్టులనున్న దైవమిక కష్టము తీర్చునా హాయినిచ్చునా. మూడవ అంశం అర్ధనారీశ్వర తత్వం క్రమాలంకార పూరణం. నిజవేషం మిది నిస్తులం బవుగదా నిక్కంబదేవస్త్రమో నిజవామార్థము హారభూషరుచులే నిత్యంబులెవ్వారివో నిజభక్తిన్ శుభరూపమున్నరయగా నేనిట్లు భావించెదన్ గజ చర్మాంబరధారినే కనగనే కళ్యాణికిన్ మృక్కెదన్. నాలుగవ అంశం పోలాల అమావాస్య. కీడు హరించు భక్తుల గోడు వినుచు సంతునొసగుచు రక్షించి సాకుననుచు భువిని పోలాల తల్లిని పూర్ణభక్తి పసుపు కుంకుమలర్పించి పసుపు కుంకుమలర్పించి పడతి కొలుచు. ఐదవ అంశం చిన్నాభిన్నమవుతున్న వివాహ వ్యవస్థ. వ్యామోహంబున పారి వ్యామోహంబున పారిపోయి మనుటల్ వైవాహమెట్లౌనుకో సామంబొప్పగ సర్ది చెప్ప పితరుల్ సద్వాక్కు మన్నింపరే. ప్రేమం వంచును వంచనమ్ము మరియున్ పేరాస విత్తంబుకే సామాన్యం భయనేటి కాలమవనిన్ సంక్లిష్టతా దుఃఖమై. స్వస్తి. ధన్యవాదాలు.